నా పేరు వెన్నెల అత్తయ్య. అవునమ్మా, పేరు వెన్నెల అనే పేరు మర్చిపోయానమ్మా, గుర్తు రాలేదు. అత్తమ్ముందా? ఏం చేస్తున్నావు? నువ్వు ఒక్కదానివే ఉన్నావా? అత్తయ్య మావయ్య అందరు ఉన్నారా? ఇది లైవ్ అయిపోయాక కూడా మొత్తం చూడు. నువ్వు ఫ్రెండ్స్ అందరూ చూస్తే అప్పుడే వాచ్ టైం పడిద్ది అనమాట నాకు. టేక్ కేర్ అత్తయ్య. Thanks మా, thank you very much. ఏంటి అప్పుడే 8 గంటలకే అమ్మమ్మ వాళ్ళు నిద్రపోయారు అత్తయ్య. అప్పుడే 8 గంటలకే. అయ్యో, మేము ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. తొందరగా. అవును, అత్త వాళ్ళు తొందరగానే నిద్రపోతారులే కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుండి ఎక్కడి నుండి? మీరు చాలా లేట్ చేశారు మేడం. ఎప్పుడో స్టార్ట్ చేయాల్సింది లైవ్. వీడియోస్ చాలా బాగున్నాయి. లైవ్‌కి చెప్పాను కదా సార్, ధైర్యం సరిపోలేదు. అందుకే. ఇంకొకటి ఏంటంటే వీడియోసు ఏదో అలా అలా తీశాను కానీ ఎలా అప్లోడ్ చేయాలి, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వటం ఇవన్నీ పెద్దగా తెలియలేదు నాకు. అందుకనే సరేలే ఏదో ఎప్పటికో వస్తుంది, వచ్చేనాటికి అన్నీ అయ్యే వస్తాయిలే అన్న ధైర్యంతో అలా మెల్లిగా వెళ్తూ ఉన్నాను అనమాట. మామయ్య వచ్చారా అత్తయ్య ఇంటికి? మామయ్య ఫోన్ చేశాడు, మా టిఫిన్‌కి బయటకి జ్వరం తగులుతుంది కదా, 2 ఇడ్లీ తినిపిస్తా పదా అని చెప్పేసి. సో లైవ్ ఇస్తున్నాను, ఒక అరగంట ఆగు, లైవ్ అయిపోయాక వస్తా అని చెప్పాను అనమాట. ఇప్పుడు వెళ్తా, ఇప్పుడు 10 నిమిషాలు ఉండి, ఎందుకంటే అస్సలు వాచ్ అవర్ లేదు. ఆల్రెడీ టైము వీడియోస్ అదేమంటారు, ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ ఇచ్చింది టార్గెట్. టార్గెట్లో 5 నెలలు అయిపోయింది. ఇంక ఈ 5 నెలల్లో నేను కింద మీద పడ్డా. ఇక అందుకని ఏదో ఇక ఎంత బాగలేకపోయినా వచ్చి కూర్చుంటున్నాను అనమాట. కాబట్టి ఇంకొద్దిసేపు కూర్చొని వెళ్తే ఏదో కొంచెం వాచ్ అవర్ వస్తుంది, హ్యాపీ అనమాట. సో అది అందుకోసం. సో అందులో కొంచెం యాదవ్ గారు, కిరణ్ కుమార్ ఇలాంటి కొంచెం మంచి మంచి స్నేహితులు ఉన్నారనమాట. సో కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ, ఏమంటారు నెగిటివ్ అనేది ఇట్లా లేకుండా ధైర్యంగా కొంచెం సేపు కూర్చుంటే ఏదో ఒక అంత వాచ్ అవర్ వస్తుంది. ఇది అయిపోయాక ఒక పావు గంట ఉండి వెళ్ళి 2 ఇడ్లీ తినేసి రావాలంతే.
ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే కొంతసేపు మా మెసేజ్‌లు చదవకండి. మేం చూసుకుంటాం. Thank you sir. Bad కామెంట్లు అట్లా ఏం పెట్టట్లేదులే గానీ, పెడితే ఏమంటారు love you, love you, love you అని పెడుతున్నారు. మొన్న గాని ఇంక అంతకు మించి ఏం ఇంకా పెట్టట్లేదు. బట్ కానీ దానికి నేను ఆన్సరే చెప్తున్నా. లవ్ you అనేది కరెక్ట్ కాదు సార్. I am married అని. ఇంకా అంతకు మించి ఏం పెడతలేరులెండి. ఇంకా వాళ్ళకి ఎలా అనిపించిందో ఏంటో. పద్ధతిగా రెడీ కూర్చున్నా గాని ఎలాగోలా పెడతారు. పెడతా ఉంటారు. అబ్బా! నీరసంగా వస్తుంది. స్పెషల్ ఏంటి మేడం ఈరోజు? స్పెషల్ జ్వరం వచ్చింది సార్. అదే స్పెషల్ ఈరోజు. సూదేయించుకున్నా. అదే స్పెషల్. నేనే డాక్టర్‌నయ్యి నేనే ఇంజెక్షన్ ఏయించుకొచ్చుకున్నా అదే. అస్సలు గొంతు రావట్లేదు మాట్లాడదామంటే. అస్సలు గొంతు పెరగట్లేదు ఇంతకు మించి. యాదవ్ గారికి బ్లూ ఇవ్వండి. బ్యాడ్ కామెంట్స్ వెంటనే అరెస్ట్ చేస్తాడు. Okay sir. ఇది బ్లూ అనేది ఎక్కడ బ్లూ అనేది అర్థం కావట్లేదు నాకు.